జై శ్రీమన్నారాయణ.
కొండలన్నీ ధ్వంసమయ్యి అందులో నుండి పొగలు పొగలుగా వస్తున్నాయి మిత్రమా. ఇట్లాంటి భయంకరమైనటువంటి కల వచ్చింది నాకు రాత్రి, అందుకే అంత బాధగా ఉందయ్యా అంటూ భరతుడు తన స్నేహితుడికి తన స్వప్నాన్ని గురించి అంతటిని కూడా చెబుతూ ఉన్నాడు. భరతుడు తన స్నేహితుడికి తన దుస్వప్నాన్ని గురించి చెబుతూ ఉన్నాడు. ఓ స్నేహితుడా, నాకు కలలో మా నాన్నగారు ఇనుప పీట మీద కూర్చున్నట్టు కనిపించారు. నాకు కలలో మా నాన్నగారు నల్లబట్టలు కట్టుకున్నారు. ఆ నల్ల బట్టలు కట్టుకొని ఇనుప పీట మీద కూర్చున్నటువంటి మా నాన్నగారిని అక్కడ ఉన్నటువంటి స్త్రీలంతా కూడా వాళ్ళు కూడా నల్ల రంగులోనే ఉన్నారు. చాలామంది స్త్రీలు మా నాన్నగారిని చూసి నవ్వుతున్నారు. మా నాన్నగారు ఇంకా ఎర్రని దండలు వేసుకొని చందనమంతా పూసుకొని ఒక రథములో దక్షిణం వైపు వెడుతున్నాడు. ఆ రథానికి గాడిదలు కట్టారు. గాడిదలతో నడపబడుతున్నటువంటి రథంలో దక్షిణం వైపు వెడుతున్నాడు మా నాన్నగారు. ఇంకా ఒక భయంకరమైనటువంటి రాక్షసి బాగా నవ్వుతూ, భయంకరంగా నవ్వుతూ మా నాన్నగారిని ఈడ్చుకొని పోతుంది. ఓ స్నేహితుడా, ఈ ఇంత భయంకరమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి కల నాకెప్పుడూ రాలేదు. అందుకే నాకెందుకో భయమేస్తుంది. మా నాన్నగారికి ఏమైనా అవుతుందేమోనని భయమేస్తుంది. ఆ భయంతోని సుష్యతీవచ మే కంఠో, ఓ స్నేహితుడా, నా గొంతంతా ఆరిపోతుందయ్యా. నస్వస్థం ఇవ మే మనః, మనస్సంతా అల్లకల్లోలంగా ఉందయ్యా. నా మీద నాకే ఎందుకో జుగుప్స కలుగుతోంది స్నేహితుడా. సాధారణంగా ఏవైనా మనం ఆలోచన చేస్తే, ఏవైనా విషయాలు మనం మాట్లాడుకుంటూ పడుకుంటే అవి కలలోకి రా రావటం అనేటటువంటిది సహజమే. కానీ ఇట్లాంటి విషయాలు నేనెందుకు మాట్లాడుతా, నేనెందుకు ఆలోచిస్తా, అట్లా ఎప్పుడూ మనస్సుకి ఊహకు కూడా అందనటువంటి విషయాలన్నీ, దృశ్యాలన్నీ, భయంకరమైనటువంటి దృశ్యాలన్నీ నా కలలో కనిపించాయ్యా, చాలా భయంగా ఉందయ్యా అని భరతుడు పాపము బాగా బాధపడుతూ దుఃఖిస్తూ తన స్నేహితుడితో ఈ మాటలు చెబుతూనే ఉన్నాడు. అప్పుడే ఆ రాజ్యంలోనికి అయోధ్య నుంచి వస్తూ వచ్చినటువంటి దూతలు రాజగృహ పట్టణములో ప్రవేశించారు.
ఆ దూతలని స్వాగతించటం కోసం కేకయ రాజు, ఆయన కొడుకు యుధాజిత్తు అందరూ వెళ్ళి వారికి ఎదురుగా వెళ్ళి స్వాగతం చెప్పారు. ఆ దూతలు రాజుగారికి నమస్కారం చేశారు. అప్పుడే భరతుడికి కూడా తెలిసింది దూతలు వచ్చారని. భరతుడు కూడా వెళ్ళాడు భయం భయంగానే. అలా భయపడుతూ దూతలని చూస్తున్నటువంటి భరతుడితో దూతలు ఇలా మాట్లాడుతూ ఉన్నారు, ఈ రకంగా చెబుతూ ఉన్నారు. అయోధ్యా నగరము నుంచి వచ్చినటువంటి దూతలు భరతుడిని చూసి, ఓ భరత నరశ్రేష్ఠుడా, బ్రహ్మర్షి వశిష్ఠుల వారు మంత్రులందరూ కూడా నిన్ను మరీ మరీ అడిగామని చెప్పారయ్యా. ఓ భరత, నువ్వు త్వరగా బయలుదేరాలి ఇప్పుడు. ఇదిగో నీకోసమని వశిష్ఠుల వారు బ్రహ్మాండమైనటువంటి విలువైనటువంటి వస్త్రాలు ఆభరణాలు పంపించారు మీ మేనమామకి ఈ రాజుగారికి ఇవ్వమని. ఓ భరత, ఇరవై కోట్ల విలువ చేసేటటువంటి వస్త్రాభరణములని ఈ కేకయ రాజుకి ఇవ్వండి మీరు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.